మీరు తీశారు సార్, ఇది బాగా వచ్చింది.
నేను తీసేస్తాను, బాగా వచ్చింది.
పెట్టినప్పుడు తీసి అదే ఆయన మంచి సలహా చెప్పాను.
చేస్తాను కావాలంటే.
ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున నెల్లూరు నగరంలో గల బాబాసాహెబ్ అంబేద్కర్ భవనంలో డిసెంబర్ ఇరవై ఐదు ఉదయం పది గంటలకి కుటుంబ సమేత నవయాన బౌద్ధ ధర్మ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొని నవయాన బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి మానసిక విమోచన పొందండి అనే పిలుపుతో నేను ఈ ఉమ్మడి జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రజల్ని ఆహ్వానిస్తూ అందులో భాగంగా వింజమూరుకు వచ్చి మీతో మాట్లాడుతున్నాను. మేము అంబేద్కర్ అంటే అంబేద్కర్ ధర్మ పోరాట సమితిగా బుద్ధ అండ్ his Dhamma తప్ప ఇక ఏ గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదని కూడా చెప్తున్నాం మేము. అదేవిధంగా బుద్ధుని త్రిపిటకాలు తప్ప ఇంకెవరిని చదవబడలేదని చెప్తున్నాం. బుద్ధుని త్రిపిటకాలు, బాబాసాహెబ్ అంబేద్కర్ రచన అయినటువంటి బుద్ధ అండ్ his Dhamma తప్ప బౌద్ధం మీద ఎవరు చెప్పినా వినబడలేదు, ఎవరి గ్రంథాలు చదవబడలేదని స్పష్టం చేస్తున్నాం. నవయాన బౌద్ధంలో మూడు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి పంచశీల, రెండు ఇరవై రెండు ప్రతిజ్ఞలు, మూడు Revolution counter revolution in ancient India అనేది పుస్తకం బాబాసాహెబ్ అంబేద్కర్ది. ఈ మూడే మాకు ప్రామాణిక గ్రంథాలు. త్రిపిటకాలు, అంబేద్కర్ అండ్ his Dhamma, ఈ మూడు ఇప్పుడు చెప్పినట్టువి. ఇంతవరకే మేము నవయాన బౌద్ధంగా ప్రచారం చేస్తూ, ఇది విప్లవ బౌద్ధం. బుద్ధుడు గొప్ప విప్లవకారుడు అని చెప్పాడు అంబేద్కర్. బౌద్ధం అంటేనే విప్లవం అన్నాడు అంబేద్కర్. కాబట్టి మేము సాంస్కృతిక విప్లవంగా నడుపుతున్నాం బౌద్ధం.
చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గూడా నరసారెడ్డి, టిడిపి వింజమూరు మండల మాజీ కన్వీనర్.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.